ఎన్నికల ప్రచారంలో జగన్నే టార్గెట్ చేస్తున్న షర్మిల, నవ సందేహాలు పేరుతో బహిరంగ లేఖలు రాస్తున్న వైనం. మద్య నిషేధం హామీని ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నిస్తూ తాజాగా మరో లేఖ. లేఖలో షర్మిల లేవనెత్తిన నవ సందేహాలు. మద్య నిషేధం చేస్తామన్న హామీని ఎందుకు అమలు చేయలేదు? మద్య నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతానన్నారు. మద్యం అమ్మకాలను భారీగా పెంచి ఓట్లు అడిగేందుకు ఎందుకొచ్చారు? మద్యం అమ్మకాల్లో ఆదాయాన్ని 20,000 కోట్ల నుంచి 30,000 కోట్లకు పెంచుకున్నారు. రాష్ట్రంలో మద్యం అమ్మకాలు పెరిగినట్టు కాదా? మద్యం అమ్మకాలను ప్రజల రక్తమాంసాలతో చేస్తున్న వ్యాపారమని మీరు అన్నారు. ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటి? నకిలీ బ్రాండ్లను అమ్ముతూ ప్రజల జీవితాలతో ఎందుకు చెలగాటమాడుతున్నారు? బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా 11,000 కోట్లు సేకరించాలని ఎందుకు అనుకున్నారు? ఆసరా, అమ్మఒడి, చేయూత పథకాల అమలు బాధ్యతను బేవరేజెస్ కార్పొరేషన్కు ఎందుకు అప్పగించారు? రాష్ట్రంలో 20.19 లక్షల మంది మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డారు. ఇవి మీ ప్రభుత్వ వైఫల్యం కాదా? మాదక ద్రవ్యాలు పట్టుబడుతున్న రాష్ట్రాల్లో ఏపీ మొదటి స్థానంలో ఎందుకుంది?